సుబ్రహ్మణ్యం, నేను ఆర్టిస్ట్గా పనిచేస్తాను. నేను సొంతంగా రచించి పాడడం నాకు అలవాటు. ఇది మార్నింగ్ చూసా పేపర్లో, అతను సుద్దాల అశోక్ తేజ శ్రమకావ్యం పైన రచించడం జరిగింది. ఇందులో తప్పొప్పులు ఉంటే మీ బిడ్డగా భావించమని, క్షమించమని కోరుకుంటూ సుద్దాల అశోక్ తేజ ఈ అంశం పైన. ఎదురు చూపులు, ఎదురు చూపులు, మీకోసం ఎదురు చూపులు, ఎదురు చూపులు, ఎదురు చూపులు, ఎంతగానో ఎదురు చూపులు, తిరుపతి వాసులంత ఎదురు చూపులు, ఎదురు చూపులు. అశోకన్న మాట కోసము, సుద్దాల అశోకన్న పాట కోసము, ఎదురు చూపులు, ఎదురు చూపులు, ఎంతసేపైనా ఎదురు చూపులు. మీరు రాసిన రచన కోసము, మీరు రాసిన రచన కోసము, మీరు చదవబోయే కవిత కోసము, ఎదురు చూపులు, ఎదురు చూపులు. మీరిచ్చే సలహాలు సూచనలు వినుట కోసమే, వినుట కోసమే ఎదురు చూపులు, ఎదురు చూపులు. మనిషి మనిషి మార్పు కోసమే, మనసు మనసు మార్పు కోసమే, సమాజం మార్పు కోసమే, నా మార్పు కోసమే, మా మార్పు కోసమే, అందరి మార్పు కోసమే ఎదురు చూపులు, ఎదురు చూపులు, తిరుపతి వాసులంత ఎదురు చూపులు. మీ కవితలన్నీ కదులుతున్నవి, మీ పాటలన్నీ మెదులుతున్నవి, మంచి మంచి మనుషులుగా మారుతున్నవి. ఎదురు చూపులు, ఎదురు చూపులు, తిరుపతి వాసులంత ఎదురు చూపులు. అజ్ఞానులు జ్ఞానులై, జ్ఞానులు మేధావులై, మంచి సేవకై సేవకై మారుతున్నారు. మహా మహా మనుషులంతా మారుతున్నారు. స్వరము స్వరము సరిగమలై, పల్లవి అనుపల్లవై, తేడాకి తకిట తకిట తబల శబ్దాలు మార్పుకై, ఎన్నో రాగ రాగ మార్పుకై, ఎన్నో రాగాల రాగ మార్పుకై. స్వరము స్వరము సరిగమలు తబలా శబ్దాలు ఏకమై, మధురగానమై, మీ నోట నుండి కంచు కంఠమై, కదిలించే యువశక్తి మార్పుకై, శ్రమకావ్య గానమై, మా శ్రమగాన గావమై కదులుతున్నది.
ఎదురు చూపులు, ఎదురు చూపులు, మీకోసం ఎదురు చూపులు, తిరుపతి వాసులంతా ఎదురు చూపులు. Thank you sir.